రాష్ట్రానికి Rain Alert ప్రకటించింది వెదర్ డిపార్ట్మెంట్. రానున్న 3 రోజులు సిటీతో పాటు జిల్లాలకు వర్ష సూచన జారీ చేశారు. రేపు పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని అంచనా వేశారు. ఇవాళ సిటీతో పాటు శివారు ప్రాంతాల్లో, జిల్లాల్లో వర్షం కురిసింది. ఉపరితల ఆవర్తనం, నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు వెదర్ ఆఫీసర్స్.
రానున్న 3 రోజులు రాష్ట్రానికి హెవీ Rain Alert జారీ చేసింది IMD. సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల నుంచి 4.5 కిలోమీటర్ల మధ్య ఆవర్తనం ఏర్పడిందని చెప్పారు వెదర్ ఆఫీసర్లు. ఆవర్తనం, నైరుతి రుతుపవనాల ప్రభావంతో 3 రోజులు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడే అవకాశం ఉందన్నారు. పశ్చిమ, నైరుతి దిశల నుంచి రాష్ట్రం వైపు కింది స్థాయి గాలులు వీస్తున్నట్లు చెప్పారు. రేపు 7 జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేశారు వెదర్ ఆఫీసర్లు. ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షం పడే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. మిగతా జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. హైదరాబాద్ సిటీతో పాటు సిటీ శివార్లలో, జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడ్డాయి. ఇవాళ మధ్యాహ్నం తర్వాత నగరంలోని బషీర్బాగ్, యాబిడ్స్ పరిసర ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. ఎల్బీనగర్, వనస్థలిపురం ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసింది. సిటీ శివారు ప్రాంతాలైన గండిమైసమ్మ, బహదూర్పల్లి, జీడిమెట్లలో ఈదురుగాలులు వీచాయి. చాలా ప్రాంతాల్లో వాతావరణం చల్లబడింది. అటు జిల్లాల్లోనూ అక్కడక్కడా వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలు, రోడ్లన్నీ జలమయమయ్యాయి. ములుగు జిల్లా వ్యాప్తంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. పెద్దపల్లి జిల్లా కాటారంలో దట్టమైన మేఘాలు అలుముకున్నాయి. ఇవాళ రాత్రికి ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. హైదరాబాద్ సిటీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు.